అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ ఇవాళ తన గౌరవాన్ని పూర్తిగా కోల్పోయింది. కారణం ChandrababuNaidu గారి వల్ వైఖరి, ఆయన అటవిక పాలన, పోలీసు వ్యవస్థ యొక్క ధైర్యాన్ని స్థైర్యాన్ని పూర్తిగా సమాధైపోయే విధంగా ఆయన పరిపాలిస్తున్న తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అద్దం పడతా ఉంది. నిజంగా ఈ మధ్య రెండు ఇన్సిడెంట్ చూసాం. నిన్న చిలకలూరుపేట ఎమ్మెల్యే గారి భార్య పుట్టినరోజుకి పోలీసులు సిఐలతో సహా వెళ్ళి కేక్ కట్ చేయటం, అలాగే నిజాన్ని నిర్భయంగా అనంతపురంలో ఒక సిఐ గారు చెబితే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు జేసీ అస్మిత్ రెడ్డి ఆ సిఐ గారిని వీడియో కాల్లో నువ్వు ఎందుకు చెప్పావు అని క్షమాపణ చెప్పించినటువంటి తీరు, ఆ క్షమాపణ చెప్పింది ఆ వీడియోలో వైరల్ చేసినటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా ChandrababuNaidu గారు పరిపాలన చేస్తూ ఉన్నాడంటే అసలు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ వ్యవస్థ ఎలా నీరుగారిపోయిందో ఒకసారి ప్రస్ఫుటంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. నిజంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి వ్యవస్థలని పూర్తిగా నీరు కార్చేశాడు. ఒక సిస్టమ్, తన ప్రభుత్వంలో రాజ్యాంగం ఉందని, చట్టాలు, నియమాలు, నిబంధనలు ఉన్నాయని, న్యాయ ప్రక్రియ చట్టబద్ధంగా జరగాలని ఆ ఆలోచన ఆయనకి ఏనాడు లేని పరిస్థితి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ChandrababuNaidu మొదటి నుంచి అధికారుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, ముఖ్యంగా పోలీసు యంత్రాంగాన్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక పథకం ప్రకారం వ్యవస్థల్ని నీరుగార్చుకుంటా వచ్చాడు. అవసరమైతే ఎన్నటువంటి పోలీసుల్ని, పోలీసు అధికారుల్ని తన వ్యవస్థలో ఉన్నటువంటి మీడియా వ్యవస్థ ద్వారా అభూత కల్పనలు వారిని నిర్వీర్యం చేసే విధంగా, మోరల్గా వీక్ అయ్యే విధంగా కా మరి కథనాలు రాయించటం, తర్వాత ఒక ప్రసిద్ధ ప్రకారం వారు వారి మీద వేటు వేయటం, ఈ విధంగా పోలీసు వ్యవస్థను పూర్తిగా నీరుగార్చేసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ఈ మధ్యలో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు మంది పైగా ఐపీఎస్లకు పోస్టింగ్లకు సంబంధించి లేకుండా చేశారు. నిజాయితీగా పనిచేసిన అధికారుల్ని విధులు బాధ్యతలు లేకుండా చేసి ఒక ప్రక్కన పెట్టినటువంటి పరిస్థితి. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆలోచన, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఎవరన్నా ఉంటే వాళ్ళ గతి ఇంతే అనే విధంగా వాయిస్ వచ్చే విధంగా చేసినటువంటి పరిస్థితి. చంద్రబాబు గారు చెప్పిందే వేదం, టీడీపీ నాయకులు చెప్పిందే వేదం, లేకపోతే అదే చట్టం అనే విధంగా కూడా ఈరోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. దీని ఫలితంగా YSRCP శ్రేణులపైన, టీడీపీకి గిట్టని వారిపైన, సామాన్యులపైన దాడి, దౌర్జన్యాలు, ఆస్తుల ధ్వంసం, లేకపోతే హత్యలు జరుగుతూ ఉన్నా ఎవరు పట్టించు. దానికి కారణం చంద్రబాబు గారు పంపిన సందేశం. దానివల్ల పోలీస్ వ్యవస్థ క్రియాహీనంగా మారిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. దీనికి అంత బాధ్యుడు చంద్రబాబు గారే, స్వయాన ముఖ్యమంత్రే. ఉదాహరణకి నంద్యాలలో ఇన్సిడెంట్ జరిగింది. నంద్యాల సమీపంలో సీతారాంపురంలో సుబ్బారాయుడు హత్య. అయ్యా నన్ను చంపేస్తా ఉన్నారు, నా పోలీసులు సపోర్ట్ కావాలి, నన్ను రక్షించందని గగ్గోలు పెడితే ఆయన ఉన్న ప్రాంతం ఎంత దూరం, పోలీసు జిల్లా యంత్రాంగానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటే ఒక్క పోలీసు కూడా వెళ్ళాల. దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన లైన్. ఏం చేస్తే ఏం జరుగుతుందో, చివరికి మా మీదకేమొస్తుందని పోలీసులు భయపడి ఇలాంటి దురాఘాతాలు కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న తీరు చాలా బాధాకరం. నిజంగా వ్యవస్థ ఒక ప్రక్కకి వెళ్ళిపోతా ఉన్నా నిమ్మకు నీరెత్తినట్టు అధికారాన్ని నడిపే వ్యక్తి తాను కావలసిన విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తూ ఉన్నాడంటే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నాడో దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా అని నేను అడుగుతా ఉన్నా. నేను ఇలాంటి ChandrababuNaidu గారు ఇలా తప్పుడు సంకేతాలు, తన మాట వినని ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళ ప్లాన్ ప్రకారం వారిని బ్యాట్ చేస్తూ భయభ్రాంతులు చేస్తూ చేస్తున్న తీరు ఈ రాష్ట్రంలో కాదు, నిజంగా దేశంలో ఉన్నటువంటి ఈ పోలీసు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల వ్యవస్థకు కళంకితమయ్యే పరిస్థితి వస్తూ ఉంది. దానికి బాధ్యుడు ChandrababuNaidu గారు అని చెప్పడానికి ఏమాత్రము వెనుకాడదు. ఈ విధంగా చేయటం వల్ల, ఈ విధంగా వ్యవస్థ నడపటం వల్ల ఈ రాష్ట్రంలో రాజకీయ కక్షలతో ఒక ప్రక్క తలలు తెగిపడుతున్నా, మానభంగాలు జరుగుతూ ఉన్నా, ఏం జరుగుతూ ఉన్నా ఈ రాష్ట్రంలో నిమ్మకి నీరెత్తినట్టు వ్యవస్థలు ఆగిపోయి కళ్ళు లేని కబోజుల్లాగా ఉంటే ఈ విధంగా ఏమనుకోవాలి? చివరికి ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసులే ఈరోజు తమకు తాను రక్షించుకోవటానికి చివరికి ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయారంటే దీనికి బాధ్యత చంద్రబాబు గారి యొక్క ఆలోచన సరళి, ఆయన పరిపాలన తీరు అని మాత్రం పూర్తిగా అర్థమవుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు గారి ఆదేశం మేరకు చివరికి బాధితులపై కేసులు పెడుతుంటే ఏ సామాన్యుడైనా పోలీసుల దగ్గరికి ఎందుకు వెళ్తాడు? పోలీసుల వల్ల మాకు న్యాయం జరిగిద్ది, పోలీసులు మాకు అండగా ఉంటారు, మాకు రక్షణ ఉంది అని చెప్పుకోవటానికి ఎక్కడ అవకాశం ఉంది? దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు, వెలివేతలు వీటన్నిటికీ కారణంగా చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు గారు నడుపుతా ఉన్నారే. రాజ్యాంగం మీద, ఇది రాజ్యాంగమేనా? రాజ్యాంగం మీద నడుపుతా ఉందా ఈ పరిపాలన? ఇది ఒక నారావారి రెడ్ బుక్ పరిపాలన కాదా అని అడుగుతా ఉన్నా. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎందుకంటే నడిచేది నారావారి రాజ్యాంగం. మాట వినని అధికారులపై చూపించిన శాడిజం, ఇంకా మాట వినకపోతే పరువు మర్యాదలను ప్రతిష్ట మంటగొలిపే విధంగా వారి యొక్క మీడియాలో ఒక మీడియాలో రాయిస్తాం, ఒక కథనాలు రాయిస్తాం. ఆ కథనాలను ఆధారంగా చేసుకొని కక్షతో కార్పణ్యాలతో మీరు పనిచేసే తీరు ఈ రాష్ట్రంలో ఉన్న ఏ అధికారి, not only police, not only I A S, I P S, ఏ అధికారైనా భయభ్రాంతులతో పనిచేస్తా ఉన్నారే తప్ప మాకు బాధ్యత అని చేయటానికి అవకాశం లేని విధంగా పరిపాలన జరుగుతూ ఉంది అని చెప్పడంలో చాలా బాధపడతా ఉన్నా. ఈరోజు గత మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం, ఎల్లో మీడియాలో పతాక శీర్షికలు రాస్తూ ఉన్నారు. ఎవరో ఒకరు ఫిర్యాదు చేస్తే అధికారులు అధికారికంగా ఎఫ్ఐఆర్ కడితే దానికి కట్టిన అధికారుల మీద, దాన్ని యాక్ట్ చేసిన అధికారుల మీద కక్ష, కార్పణ్యం, మీరు రాస్తున్న రాతలు, చివరికి సంబంధం లేని రాజకీయ నాయకులు కూడా దానిలో తీసుకొని వచ్చి మీ క్రీడ చేస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం. ఇలాంటివి జరగకూడదు. నిజంగా అధికారులకి సంబంధం ఉంటే, కేసు పెట్టకపోతే, దానిలో భాగస్వాములుగా ఉంటే, ఇన్వాల్వ్ అయితే, తప్పుగా ఉంటే చర్యలు తీసుకోవచ్చు. ఏమీ లేదు, ఎవరో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఉంటే, ఎంక్వైరీ జరుగుతూ ఉంటే, ఇప్పుడు నువ్వు అధికారుల మీద చర్య తీసుకొని ఇద్దరు పోలీసు అధికారులు ఉన్నారు ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఉంటే ఎవరు బాధ్యత? ఏ విధంగా ఏ ఏ ఆలోచనతో మీరు పరిపాలన చేస్తూ ఉన్నారు? ఎటుపోతా ఉంది ఈ యొక్క వ్యవస్థ అని అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణం అంటే చివరికి పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది అని చెప్పడానికి బాధేస్తూ ఉంది. ఎంత దారుణం అంటే చివరికి టీడీపీ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, వాళ్ళ భార్యలకి, నాయకులకి జీహజారనాల్సిందే వ్యవస్థలు. మీరు చూశారు, పాపం పుల్లారావు గారు చాలా మంచి మిత్రులు, వారి భార్య గారి యొక్క పుట్టినరోజు అంట పోలీసు అధికారులు వెళ్ళి కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఇదే ఆ వ్యవస్థ. ప్రజలను రక్షించాల్సినటువంటి వ్యవస్థ వెళ్ళి మీ దగ్గర మోకరిల్లే విధంగా చేస్తూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఎంత భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. వ్యవస్థలను ChandrababuNaidu వాళ్ళ టీం అని చెప్పడానికి నిలువుటద్దం. భట్టిప్రోల్లో ఒక తెలుగుదేశం కార్యకర్త ఒక సబ్ ఇన్స్పెక్టర్ని చొక్కా పట్టుకుంటే తరువాత వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు అది జరగలేదంటున్నాడు. ఇది కళ్ళు లేని కబోజురా ప్రజలు? ఒక సీనియర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెబితే, ఒక ఎమ్మెల్యే వీడియో కాల్లో క్షమాపణ చెప్పిస్తే రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులర్ చేసి పోలీసు వ్యవస్థ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీస్తే నిజమైన పోలీస్ అధికారి ఈ రాష్ట్రంలో పనిచేయగలుగుతాడా అని అడుగుతా ఉన్నా. ఇకపోతే మీరు చూసారు, ఒక మంత్రి గారి భార్య కడప జిల్లాలో, ఆమెకు పోలీసులు శాల్యూట్ కొట్టాలా? ఇదంతా ఎందుకు? స్వయాన ముఖ్యమంత్రి గారి కోడలు గారు, ఆమెకి guard of honour. This is the procedure. ఎక్కడన్నా ఉందా రాష్ట్రంలో? మేము అధికారంలో ఉన్నాం, చాలామంది అధికారులుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రభుత్వాలు నడిచినాయి. ఇంత దారుణంగా ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థను ChandrababuNaidu గారు ప్రభుత్వం భక్షిస్తూ ఉంటే ఎటుపోతుంది ఈ రాజ్యాంగ వ్యవస్థ, ఎటుపోతుంది ఈ పరిపాలన, సమాధానం ఎక్కడ వెతకాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రజలు తల్లడిల్లుతా ఉన్నటువంటి తీరుకి ఎవరు సమాధానం చెప్తారో ప్రభుత్వమే చెప్పాల్సిన పరిస్థితిని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ఐపీఎస్లు ఒక ముంబై సంబంధించిన మహిళని ఇక్కడ తీసుకొచ్చారు, ఆవిడని వేధించారు అని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే ముఖ్యమంత్రి స్పందించారు.
అదే అదే నేను మీకు లోతుగా వెళ్లకుండా గత మూడు రోజుల నుంచి ఎల్లో మీడియా పతాక శీర్షికల్లో చూస్తున్నాం. ఎవరో ఒక వ్యక్తి ఫిర్యాదు చేస్తే ఆ అధికారికంగా ఎఫ్ఐఆర్ కడితే ఒక వ్యవస్థ పోలీసుల దగ్గరికి వెళ్ళి ఒకళ్ళ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టి ఎంక్వైరీ జరుగుతూ ఉంటే దాన్ని తీసుకొని వచ్చి పోలీసు అధికారులు భయపెట్టారేనో, ఎక్కడో బంధించారేనో. ఈ పోలీసుల దగ్గరికి ఒక కంప్లైంట్ వస్తే కేసు కట్టారు, ఎఫ్ఐఆర్ ఉంది, ఇప్పటికీ కేసు ఉంది. దీంట్లో మీరు రాద్ధాంతం చేయటం ఏంటి? ఆ అధికారులను ఇష్టం వచ్చినట్టు భయభ్రాంతులు చేయటం ఏంటి? వారి యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం ఏంటి? దీనిలో ఒక రాజకీయ నాయకులు తీసుకురావటం ఏంటి? వారిని కూడా వారి యొక్క అంటే రాజకీయ మనుగడ లేకుండా మీరు అభూత కల్పనలతో వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క రాజకీయ వ్యవస్థను నాశనం చేయాలని ఒక ఆలోచనే తప్ప ఇంతకన్నా ఏముందని అడుగుతా ఉన్నాం. దీంట్లో తప్పు ఎక్కడుందని అడుగుతా ఉన్నాం. తప్పుంటే ఆ అధికారులు ఇచ్చినటువంటి ఫిర్యాదులు పట్టించుకోకపోతే, వాళ్ళకి రెస్పాండ్ అవ్వకపోతే, అకౌంటబిలిటీ చూపించకపోతే మీరు ఏదన్నా మాట్లాడొచ్చు, చేయొచ్చు చేయొచ్చు. ఏది ఎలా చేయాలో ఒక సిస్టమ్ ప్రకారం కంప్లైంట్ని తీసుకుని ముందుకెళ్తే దానిని కూడా చిలవల పలవలగా రాసి మీరు ఎల్లో మీడియాలో రాయించి మీరు కథనాలను చేయించి మా రాజకీయ నాయకుల మీద కక్ష చేస్తూ ఉంటే న్యాయం ఎక్కడుందని అడుగుతా ఉన్నా.
అంటే వైసీపీ ఇచ్చిన ఫిర్యాదుని తీసుకున్నారు, అవసరమైన రఘురామ ఫిర్యాదు అనేది చెప్తారు.
ఎవరిచ్చిన ఫిర్యాదు ఒక పోలీస్ స్టేషన్కి వైసీపీ ఇచ్చిందా, టీడీపీ ఇచ్చిందా, ChandrababuNaidu గారు ఇచ్చారా, నాగార్జున ఇచ్చారా? కాదు. ఎవరు ఫిర్యాదు ఇస్తే దాన్ని తీసుకొని రిజిస్టర్ చేయాలి. ఆనాడే అవ్వచ్చు కదా, మేము ఇచ్చిన ఫిర్యాదు తీసుకోలేదు, మాకు అన్యాయం జరిగిందని ఏమైపోయారని అడుగుతా ఉన్నాం. ఇచ్చిన ఫిర్యాదు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ కడితే ఇంక అంతకన్నా ఏం కావాలని అడుగుతా ఉన్నా. ఇదేనా న్యాయం, ధర్మం ఈ రాష్ట్రంలో? ఈ కక్షల కార్పణ్యాలకి తార్కాణకు నిల విలయతాండవం చేస్తున్న తీరుకి ఇది నిదర్శనం కాదని అడుగుతా ఉన్నా.
అంటే దాని మీద ప్రభుత్వం వాళ్ళిద్దరు ఐపీఎస్లకి నోటీసులు ఇచ్చి విచారణ ఆదేశించింది అనేది వార్తలు వస్తా ఉన్నాయి.
ఒకటండి, ఆ వాళ్ళ మీద ఏముందని ఎందుకు నోటీసులు ఇచ్చింది అంటే ఎఫ్ఐఆర్ కట్టలేదనా, లేకపోతే ఏం జరిగిందని ఎఫ్ఐఆర్ ఆ అధికారులు కట్టి ఎంక్వైరీ now case ఉంది, ఎవరు బాధ్యులో, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో, ఎవరు కేసు పెట్టారో, ఎవరు ఎక్కడున్నారు అనేది పూర్తిగా అందరికీ తెలుసు. దాన్ని ఇప్పుడు వెతికి తీసి వెలికి తీసి ఏదో కొండందొవి ఎలుకను పట్టినట్టు చేయటం అనేది ఎటుపోతుందో చూద్దాం.
అంటే మొన్న మొన్న పదహారు మందికి ఇవ్వటం, ఇప్పుడు ఇద్దరికి ఇట్లా బెదిరించడం, ఇది ఎలా అంటే వైసీపీకి అనుకూలంగా పదహారు మందికి నోటీసులు ఇచ్చారు, రోజు పొద్దున్న సాయంత్రం దాకా ఉండాలి, డ్యూటీ అని చెప్పని.
ఏ
అది అవన్నీ ఎలా చూస్తున్నారు నిన్న? అంటే వైసీపీలో ప్రభుత్వంతో కొద్దిగా క్లోజ్గా మూవ్ అయ్యారని కక్ష సాధిస్తున్నారా?
మా ప్రభుత్వంలో క్లోజ్గా ఎవరు మూవ్ అవటానికి అవకాశమే లేదు. క్లోజ్గాను వ్యతిరేకంగా చట్ట ప్రకారం ఏం చేయాలో, ఏ ఉద్యోగం ఎవరు చేయాలో, ఎలా చేయాలో చేసాం. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు కక్షలు, కార్పణ్యాలు, నావాడు నీవాడు, పడనివాడు పడేవాడు, నావాడు కాదు వాడి మీద చర్య తీసుకోవాలా, దానిలో భాగంగా ఎన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవి ఈ వ్యవస్థ ప్రతి ప్రజలందరూ చూస్తున్నారు ఏం జరుగుతూ ఉన్నది. అది దానికి ఎప్పటికైనా సరే దానికి న్యాయం అనేది ముందుకు రావటం తప్పదు. కానీ ఎప్పుడు ఉపశమనంగా ఇది జరగటం తప్ప వ్యవస్థలన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ దిశకెళ్తా ఉందో తప్పకుండా న్యాయ నిర్ణేతల ప్రజలు.